మీ ప్రాచీన స్వభావము వదులుకొని
వదులుకొని మీ చిత్తవృత్తి యందు
మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన
నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును
నవీన స్వభావమును ధరించుకొనుడి.
ధరించుకును.
హల్లెలూయా, హల్లెలూయా. ఏ స్వభావాన్ని ధరించుకోవాలి? నవీన స్వభావం. మునుపటి జీవితం నీది ఎలా ఉందో నాది ఎలా ఉందో నీకు నాకు తెలియకపోవచ్చేమో, కానీ నీది నాకు తెలియకపోవచ్చు, నాది నీకు తెలియకపోవచ్చు. కానీ మన మన అంతరాత్మలో ఉన్న దేవుడు, మన అంతరాత్మలో ఉన్న దేవునికి ఖచ్చితంగా అది తెలుస్తుంది. తెలుస్తుందా తెలియట్లేదా?
తెలుస్తుంది.
హల్లెలూయా, హల్లెలూయా. అంతరం మన అంతరాత్మలో ఉన్న, అంతరంగంలో ఉన్న దేవునికి నీ స్వభావం, నా స్వభావం, మనందరి స్వభావం ఖచ్చితంగా తెలుస్తుంది. అంటే మనము మునుపు అంటే పూర్వము ఏ విధంగా ఉన్నాము? మనము పాపపు స్థితిలో ఉన్నాము, పాపపు స్థితిలో ఉన్నాము.
ఎస్.
నవీన స్వభావాన్ని ధరించుకొని మనము మన పాపాలను మనము వది-, విడిచిపెట్టి దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా ఇగో నేను పాపినయ్యా, నన్ను క్షమించు అనగానే ప్రేమ కలిగిన యేసయ్య నిన్ను నన్ను ఏం చేసిండు?
ఆమేన్.
రక్షించుకున్నాడు, క్షమించిండు. ఆయన యొక్క బిడ్డగా, ఆయన యొక్క కుమార్తెగా, ఆయన యొక్క కుమారుడుగా నిన్ను నన్ను ఆయన ఆస్వాదించుకున్నాడు. హల్లెలూయా. అంతేగాని ఫలానా పుల్లమ్మ పాపి అని అనలేదు. అనడా? అనలేదు, అనలేదు.
అనలే.
ఫలానా ఎల్లమ్మ ఇది, ఫలానా ఆయన, ఫలానా ఏమ అని ఏనాడు కూడా దేవుడు ఆమె మీద నిందేలేదు. మనం ఎట్లుంటాం తెలుసా? మనం మనం మన పక్కన, మన ఇంటి పక్కన ఏదైనా జరిగితే ఏం కొరుక్కుంటారు? చెవులు కొరుక్కుంటారు, అవునా కదా? కానీ మునుపటి మనము స్వభావం ఎలా ఉన్నా కానీ దేవునితో ఈ సంవత్సరం మన ప్రయాణం ఎలా ఉండాలంటే అవన్నిటిని కూడా మనము వదిలిపెట్టే వాళ్ళంగా ఉండాలి. మనమంట దేవుని పోలికగా మనము పుట్టిన వాళ్ళం అంట. ఎవరి పోలికగా పుట్టిన పుట్టినాము? బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త మూడో అధ్యాయంలో ఒక వ్యక్తి ఉన్నాడు. చూడండి, తీయండి. యోహాను సువార్త మూడో అధ్యాయము మూడో వచనంలో నికోదేమనే వ్యక్తి ఆయన యొక్క చదవండి ఒకసారి.
అందుకేసు అందుకేసు అతనితో ఒకడు
ఆ, అందుకేసు అతడు అన్-, ఆ, చదువు ఫస్ట్ నుంచి చదువు అమ్మా, ఫస్ట్ నుంచి చదువు, ఫస్ట్ వచ్చి నుంచి చదువురా.
అందుకేసు
యూదుల అధికారి అయిన
యూదుల అధికారమైన
ఆ యూదుల అధికారి అయిన ని-, నికోదేమను ఆ ఒక మనుషుడు ఉండెను.
నికోదేమును పరిసయ్యుడొకడుండెను. అతడు రాత్రియందు
పరిసయ్యుడు.
ఆ
అతని అతని యొద్దకు
ఆయన యొద్దకు వచ్చి.
ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, ఆ నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని ఆమె మెరుగుదము.
బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని
ఆ దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని
నీవు చేయుచున్న సూచక క్రియలను
నువ్వు చేయుచున్న సూచక క్రియలను
ఎవడును చేయలేడని ఆయనతో చెప్పెను.
ఆ ఆ అందుకు యేసు
అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే గాని
అతడు కొత్తగా జన్మించితేనే గాని
అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
దేవుని రాజ్యంలో చూడడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఒక నికోదేముడు అనే పరిసయ్యుడు దేవుని దగ్గరకు వచ్చి ఈ విధంగా దేవునితో చెప్తున్నాడు, ఈ విధంగా మాట్లాడుతున్నాడు, దేవునితో దేవునితో మాట్లాడుతున్నాడు. అయితే ఆయన ఆయన స్వభావం పూర్వం ఎలా ఉంది? పాపపు స్థితిలో ఉన్నది. అయితే ఆ దేవాది దేవుడు ఒకడు కొత్తగా జన్మించితేనే గాని దేవుని రాజ్యంలోనికి ప్రవేశింపడని, దేవునితో అంటుకట్టి ఉండలేడని ఆ యొక్క నికే నికోదేముతో చెప్తున్నాడు. చెప్తున్నప్పుడు ఆ నికోదేము ఏమంటున్నాడంటే, నేను ముసలివాడిని కదా, అదే అధ్యాయంలో ఉంటుంది, మరి నేను ముసలివాడిని కదా, మరలా నేను తల్లి గర్భంలోకి ఎలా పోతాను, మరలా నేను జీవింపజేసి భూమి మీదకి ఎలా వస్తానని ఆ ముసలివాడైన నికోదేము అడుగుతున్నాడు. అయితే ఆ కింది వచనాల్లో ఉంటుంది, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని ఆ నీతో నిశ్చయముగా చెప్తున్నానని.
ఆత్మమూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశం ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీరమూలంగా జన్మించినది.
ఆ చాలమ్మ చాలరా. ఆ యొక్క నికో నికోదేముతో ఆ యొక్క దేవాది దేవుడు చెప్తున్నాడు. అంటే నువ్వు పూర్వము పాప స్థితిలో ఉండవచ్చు, ఇక్కడ కొంతమంది బాప్తీసం తీసుకోకుండా ఉన్న వాళ్ళు ఉండవచ్చు, తీసుకున్న వాళ్ళు ఉండవచ్చు. కానీ మనము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన జీవితాలను మనం మార్చుకొని దేవునితో అంటుకట్టి ఉంటే ఉంటుంది కదా. యోహాను సువార్త పదిహేను అధ్యాయము పదిహేను వచ్చిన ఒకటి వచనంలో ఉంటుంది, ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు, నాతో అంటుకట్టి ఉంటేనే మీరు ఫలిస్తారు, నాకు వేరుగా ఉండి మీరేమో చేయలేరు అంటున్నాడు. ఆయనతో అంటుకట్టి ఉంటేనే ఫలిస్తారు. ఆయనతో అంటు లేకలేదు, అంటు లేదనుకో, అంటు లేదనుకో ఏమైంది? ఆయనతో అంటు లేకపోతే నువ్వైనా నేనైనా మనందరం కూడా ఎండిపోవాల్సిన పరిస్థితుల్లో ఉంటాం. ఆయనతో అంటుకట్టి ఉంటే అలా అంటు అనేది ఫలిస్తుందంట, ఫలిస్తుంది. మీ అందరికీ తెలుసు, చిన్నప్పుడు ఏం చేసేదంటే ఈ మన ఈ చెట్టు ఉంటుంది కదా, ఏది ఆ మందారపు చెట్టు, మందారపు చెట్టు కొమ్మని తీసుకొని వచ్చి ఆ గుంట తీసి గుంటలో పెట్టి కొమ్మకి కొమ్మకి పైన పేడ పూసేది, అవునా? గుర్తుందా?
పేడ పూసేది. లేదా మల్లె మొక్క ఉందనుకో, మల్లె మొక్క మల్లె కొమ్మ ఉందనుకో, అంటే గులాబీ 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 అయితే చాలా అందరికీ తెలుసు.
గుర్తుంది.
గులాబీ కొమ్మ తీసుకొచ్చి పైన కండ పూసేది. కండ పూస్తే అది కొమ్మ అంటే అది ఇట్ట వస్తుంది ఇట్ట వస్తుంది అని అలా అనుకొని చేసేది. అంటే ద్రాక్షవల్లి అయిన ఆయన తీగలైన మనము ఆయనతో మనము అంటుకట్టి ఉండాలి. అంటుకట్టినప్పుడే మనము ఫలిస్తాము. దేవుడు అంటున్నాడు కదా, నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు. ఆయనకి వేరుగా ఉండి మీరేమి మేము మనమేమి చేయలేము. చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. మా అమ్మ ఆదివారం రోజు ప్రార్థన పోలేదనుకో, మంగళవారం బుధవారం ఖచ్చితంగా మంచంలో ఉంటుంది. హల్లెలూయా. ఆదివారం నాడు ప్రార్థన పోలేదనుకో, ప్రార్థన పోకుండా నాటుకు కానీ కలుపుకు కానీ పోయిందనుకో, మీ గురించి చెప్పట్లా, మా అమ్మ గురించి చెబుతున్నా. ఆదివారం ప్రార్థనకు పోలేదనుకో అంటే పని ఐదు వందలు వస్తున్నాయి, ఏడు వందలు వస్తున్నాయి. హల్లెలూయా. ఐదు వందలు వస్తున్నాయి, ఏడు వందలు వస్తున్నాయి అని ఆశ కలిగి ఆదివారం పనికి పోయిందనుకో, ఖచ్చితంగా మంగళవారం బుధవారం నాడు ఇంకా జ్వరమే రావచ్చు, మోషనే మోషన్సే కావచ్చు, వాంతులే కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎందుకంటే నేను ప్రతి ఆదివారం చూస్తున్నా. ఆదివారం నాడు ఆదివారం ఒకరోజు ప్రార్థన పోలేదు, నిన్న మంచంలో ఉన్నది, మళ్ళీ ఇవాళ నాటుకు పోయింది. హల్లెలూయా. మళ్ళీ ఇవాళ ప్రార్థన పోయింది నైట్ విషయం. అంటే ఆయనతో అంటు లేకపోతే మన జీవితం అనేది ఎలా ఉంటుందంటే ఎక్కడ వేసిన గొంగల్లాగా అక్కడనే ఉంటుంది. అయితే ఈ యొక్క నికోదేము ఆ దేవునితో అంటుకట్టి ఉండాలని దేవాది దేవుడిని అడుగుతున్నప్పుడు ఏమంటున్నాడంటే దేవుడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడని ఆ యొక్క దేవాది దేవుడు నికోదేముతో చెప్తున్నాడు. మనలో ఒక నూతన సృష్టి అనేది ఉండాలి. నూతన సృష్టి అనేది మనలో ఉండాలి. నూతన సంవత్సరం నూతన సృష్టి అనేది మనలో ఉండాలి. రెండో కొరింథీయుల పత్రిక ఐదో అధ్యాయము, కొరింథీయులు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము పదిహేడో వచనంలో మనం చూసుకుంటే, పదిహేడో వచనంలో చూస్తే,
కాగా
కాగా ఎవడైనను క్రీస్తునందు ఎడల వాడు నూతన సృష్టి, పాతవే గతించెను, ఇదిగో క్రొత్తదా వ్రాయెను.
కాగా ఎవడైనను ఆ ఆ పాతవి గతించెను, ఇగో సమస్తము కొత్తవాయెను. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే పాతవి గతించిపోయినాయి. ఇంకా పాత వాటిని మనం మర్చిపోవాలి, మర్చిపోవాలి. మంగమ్మ గారు మర్చిపోతావా? మర్చిపోవాలి, పాత విషయాలు మర్చిపోవాలి. పాత విషయాలు గుర్తున్నాయి అనుకో, ఊరికెట పెట్టుకొని మా మల్లయ్య మారట్లేదే, మా మల్లయ్య మారట్లేదే, మా మల్లయ్య మారట్లేదే అని ఎప్పుడు అదే ఆలోచన పెట్టుకుని ఉండొద్దు. దేవునితో పోరాడాలి. నువ్వు ఒక రోజు ఒక రోజు రాత్రి నువ్వు ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నావు, మీ అయ్యగారు అది ఫోటో తీసి సెల్లులో పెట్టిండు, చాలా సంతోషం అనిపించింది. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మల్లయ్య గారి గురించి నువ్వు ఈ సంవత్సరం పోరాడాలి దేవుడితో. ఆ రోజు యబ్బేజు రేవు దగ్గర యబ్బేజు రేవు దగ్గర యాకోబు ఏం చేసిండు తెలుసా? దేవునితో పోరాడుతుండు. అయ్యా కాళ్ళు పట్టుకొని వదిలిపెట్టట్లా, రాత్రంతా కూడా కాళ్ళు పట్టుకొని పోరాడుతుండు. ఎందుకు పోరాడుతుండు తెలుసా? నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే నేను వదులుతా, లేకపోతే అసలు వదలను. నువ్వు నన్ను ఆశీర్వదించాలి, నువ్వు ఆశీర్వదించాలని రాత్రి అంతా కూడా పెనుగులాడిండు పెనుగులాడిండు. అట్ నేను మల్లయ్య గారి గురించి, నీ కొడుకు గురించి, అయ్యా ఈ సంవత్సరం వీళ్ళు మారాలి, ఈ సంవత్సరం వీళ్ళు మందిరానికి రావాలి, ఈ సంవత్సరం వీళ్ళు బాప్తీసం తీసుకోవాలని మల్లయ్య పాదాలు కాదు, మల్లయ్య కాళ్ళు కాదు పట్టుకునేది, ఎవరి కాళ్ళు పట్టుకుంటావు? దేవుని కాళ్ళు పట్టుకోవాలి. అదే అంటే మల్లయ్య కాళ్ళు పట్టుకున్నా ఏం కాదులే అంటే నువ్వు చెప్తున్నాను బాధపడమాకమ్మా, విషయం చెప్తున్నా. మల్లయ్య కాళ్ళు పట్టుకున్నా ఏం కాదు, పట్టుకోవాలి ఒక సమయంలో పట్టుకోవాలి. అమ్మగారులు మీరు అందరూ పట్టుకోవాలి, మల్లయ్య కాళ్ళు పట్టుకోవాలి, ఫస్ట్ దేవుని కాళ్ళు పట్టుకోవాలి, తర్వాత మల్లయ్య కాళ్ళని పట్టుకొని బతికిలా బ్రతిమలాడాలి దేవునితో. ఏ విధంగా యాకోబు రాత్రంతా యబ్బేజు దగ్గర కాళ్ళు పట్టుకొని కాళ్ళు పట్టుకొని ఆశీర్వదించబడేంత వరకు ఆశీర్వదించేంత వరకు దేవుని పాదాలు వదలట్లేదు. యాకోబు ఎవరో తెలుసా మీకు? అసలు యాకోబు ఎవరో తెలుసా? మోసగాడు. ఎవరైనా మోసగాడు. తండ్రిని మోసం చేసిండు, అక్కడ మామను మోసం చేసిండు, ఆఖరికి ఆఖరికి ఎవరిని తన భార్యను కూడా మోసం చేసిండు. అయినా మోసగాడైన యాకోబుని ఏం చేసిండు తెలుసా? దేవుడు దేవుడు ఇశ్రాయేలుగా మార్చిండు. ఇశ్రాయేల్ మన జీవితం కూడా పాత జీవితం మోసకరమైన జీవితమే, అవునా కదా? మోసకరమైన జీవితమే, మోసకరమైన జీవితం మన జీవితం. మనం దేవుని సృష్టి దేవునిలోకి వచ్చినాక ఏమైంది? ఒక నూతన సృష్టి, ఒక నూతన స్వభావం మనలోకి వచ్చింది. మోసగాడైన యాకోబును ఏ విధంగా ఇశ్రాయేలుగా మార్చిండో, ఈ సంవత్సరం నువ్వైనా నేనైనా మనందరి జీవితాలు కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఒక నూతన సృష్టిగా మారునుగాక. హల్లెలూయా,
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ విధంగా పాతవి గతించెను, ఇగో సమస్తము కొత్తవాయెను అని ఈ యొక్క కొరింథీ పత్రికలో, ఎఫెసీయుల కొరింథీ కొరింథీ పత్రికలో ఈ విధంగా పౌలు గారు చెప్తున్నాడు. రోమ పత్రిక నాలుగో అధ్యాయం ఆరో అధ్యాయం నాలుగో వచనం చూస్తే, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము నాలుగో వచనంలో చూస్తే, కాబట్టి ఆ
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై
ఆ ఆ నూతన జీవం పొందిన వారమై నడుచుకొనినట్లు మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడుతుంది.
నడుచుకొనున్నట్లు మనం బాప్తీసము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అయ్యగారు బాప్తీసం ఇచ్చినప్పుడు ఏం చేస్తాడు తెలుసా? ఇట్ట ముంచి ఇటు తీస్తాడు, అవునా? అంటే పా ఎట్ట పాతి పెడతారు? మన పూర్వీకుల్ని ఇప్పుడు మనం చచ్చిపోయినా చూస్తాం కదా, ఇలా పాతి పెడతారు, అవునా? అంటే మనము దేవునిలో ఏమైనా, దేవునిలో ఏమైనా దేవునిలో కడగబడ్డాం, పాతి పెట్టబడ్డాం. చెప్పండి అమ్మా, ఏమైనా మనం దేవునిలో పాతి పెట్టబడ్డాం. చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ఇలా ఒక ఆయన, ఒక వ్యక్తి బాప్తీసం తీసుకోవడానికి అయ్యగారి దగ్గరికి వచ్చిండు. అయ్యగారి దగ్గరికి బాప్తీసం తీసు ప్రార్థనకు వస్తుండు, ఒక ఐదారు నెలల నుంచి ప్రార్థనకు వస్తుండు. అయ్యగారిని బాప్తీసం ఇవ్వమని అడిగిండు. అడిగితే సర్లే అని అయ్యగారు బాప్తీసం ఇవ్వటానికి రెడీ అయ్యిండు. రెడీ అయ్యి కాలువకు పోయి బాప్తీసం తీసుకోవడానికి పోయారు. బాప్తీసం తీసుకోవడానికి పోతే అయ్యగారు బాప్తీసం ఇస్తుంటే ఇట్లా ఈ చెయ్యి ఇట్లా ఉంచిండు. బాప్తీసం ఇస్తుంటే ఈ చెయ్యి ఇట్నే వచ్చిండు. ఏదయ్యా ఈ చెయ్యి కూడా మునగాలంటే, అయ్యగారు అయ్యగారు లేదు లేదు, ఈ చెయ్యితో పెద్ద పని ఉంది. ఏం పని ఉంది తెలుసా? ఇంటికి పోయి మా ఆవిడ ఒకసారి కొట్టి రావాలంటుండు. హల్లెలూయా. ఇంటికి పోయి ఈ చెయ్యితోని మా ఆవిడ ఒకసారి కొట్టాలి, అప్పుడప్పుడు కొట్టాలి, ఇదొద్దు బాప్తీసం ఎడవరకు ఇయ్యండి అని అంటుండు. అయితే అయితే మొత్తం మనం మునిగిపోవాలి. ఎక్కడ? దేవునిలో మునిగిపోవాలి. ఆ, ఈ చెయ్యి కొద్దిగా వదిలిపెట్టి కాదు, మొత్తం దేవునిలో, దేవునిలో మనం మొత్తం లీనమైపోవాలి. దేవునిలో మనం మనం మనల్ని మనము సమర్పించుకొని నువ్వే ప్రభువా అని మనము అంతా ఆయనకి ఇచ్చేయాలి. అంతా ఆయనకి కొంత అంతా అంతా ఇయ్యాలి.
అంతా.
పని పోతే దశమ భాగం ఇప్పుడు అంత అంటే వచ్చింది, గుర్తొచ్చింది. అయ్యగారు డబ్బులు అడుగుతుంది అనుకోవద్దు, డబ్బులు కూడా ఇయ్యాలి. ఇయ్యాలి లేదా? ఉందా లేదా బైబిల్లో? ఉందో చూడండి. దశమ భాగం ఖచ్చితంగా మీ అయ్యగారికి ఇయ్యాలి. మీరు దశమ భాగం ఇస్తేనే ఆశీర్వదించబడతారు, అవునా కాదా? ఇవ్వకపోతే మీకు ఆశీర్వాదం అనేది రాదు. కాబట్టి మనలో ఒక నూతన సృష్టి అనేది రావాలి. తర్వాత నూతన హృదయం కూడా ఉండాలి. నూతన సృష్టి, సృష్టింపబడడం, నూతన హృదయం కూడా మనలో ఉండాలి. యెహెజ్కేలు రాసిన పత్రిక పద్దెనిమిది అధ్యాయము ముప్పై ఏడు నుంచి ముప్పై ఏడు వచనాలు చూస్తే, యెహెజ్కేలు రాసిన పత్రిక, యెహెజ్కేలు రాసిన గ్రంథము పద్దెనిమిది అధ్యాయము ముప్పై నుంచి ముప్పై ఒకటి వచనాలు.
కాబట్టి ఇశ్రాయేలారా, ఎవని ప్రవర్తన బట్టి వారికి శిక్ష విధింతును?
ఆ కాబట్టి ఆ ఎవని ప్రవర్తన బట్టి వానికి శిక్ష విధింపు విధించునో,
మనసు త్రి మనసు త్రిప్పుకొని మీ అక్రమములను మీకు శిక్ష కారణములు కావునట్లు వాటన్నిటిని విడిచిపెట్టుడి.
ఆ మనసు త్రిప్పుకొని ఆ ఆ ఆ
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి
ఆ ఆ నూతన హృదయమును నూతన బుద్ధి తెచ్చుకొనుడి.
తెచ్చుకొనుడి.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇశ్రాయేలారా,
హల్లెలూయా.
అక్కడ ఇశ్రాయేలు ప్రజల గురించి మొత్తం కూడా ఉంటుంది.
ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే ఐగుప్తు నుంచి ఐగుప్తు నుంచి మోషే విడిపించుకొని తీసుకొని వస్తున్నప్పుడు తీసుకొని వస్తున్నప్పుడు కొంత కొంత దూరం వెళ్ళిపోయారు. కొంత దూరం వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు అక్కడ ఏం చేశారంటే, ఇశ్రాయేల్ దేశంలో ఉన్నప్పుడు మంచి మటను, మంచి కోళ్ళు, బాతులు, కుక్కలు అన్నీ తినుకుంటూ వచ్చారు వాళ్ళు. వీడికి వచ్చేసరికి వీడికి వచ్చేసరికి మోషే గారితో పాటు వచ్చేసరికి ఇక వీళ్ళకి ఈ లేవు, కీరకాయలు, దోసకాయలు, ఆ వంకాయలు, బెండకాయలు, బీరకాయలు ఇవే పెడుతుండు మోషే గారు. ఇక ఆయన సనుక్కుంటారు వీళ్ళు, సనుక్కుంటారు, కొనుక్కుంటారు, సనుక్కుంటారు, కొనుక్కుంటారు. ఆ దాని దాంట్లో ఇశ్రాయేలు ప్రజల గురించి అదంతా ఉంటుంది. అదంతా మనకెందుకులే. కానీ ఇక్కడ ఏమంటుండంటే దేవుడు నీ యొక్క పాత స్వభావాన్ని వదిలిపెట్టి నూతన హృదయం ధరించుకొని దేవునిలో మనము సాగిపోయే వాళ్ళంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
మన హృదయం అన్నిటికంటే మోసకరమైనది, వ్యాధి గలది. హృదయం అంట మోసకరమైనదంట. మొదటిగా ఆలోచన మైండ్లోకి వస్తే వెంటనే ఆలోచన అనేది హృదయానికి వస్తుందంట. ఆలోచన హృదయం మొదటిగా మైండ్కి వస్తే తర్వాత ఆ హృదయంలోకి ఆలోచన అనేది తీసుకొని వస్తుంది. హృదయం అన్నిటికంటే చాలా మోసకరమైనది, అది ఘోరమైనది. కాబట్టి మన హృదయం కరెక్ట్గా ఉంటే అంట అన్ని కూడా కరెక్ట్గా ఉంటాయి అంట. హల్లెలూయా.
ఆమేన్.
హృదయం కరెక్ట్గా ఉంచుకొని మనం ముందుకు సాగిపోతే అన్ని కూడా మన జీవితంలో మనము ముందుకు సాగిపోగలుగుతాం. యిర్మీయా గ్రంథము పదిహేడు అధ్యాయం పదో వచనంలో మనం చూస్తే, యిర్మీయా గ్రంథము పదిహేడు పదిహేడు అధ్యాయం పదో వచనంలో
ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరంద్రియములను పరీక్షించువాడను.
ఆ ఆ ఆ ఆ ఆ హల్లెలూయా.
హల్లెలూయా.
హృదయాన్ని అంటే ఆయన పరిశోధించేవాడు, అంతరంగములను కూడా పరిశీలన చేసే దేవుడు. మనం అనుకుంటాం మనం అనుకుంటాం ఏమనుకుంటాం అంటే మన హృదయాన్ని, మన ఆలోచనలు మనల్ని ఎవరు చూస్తున్నారులే అని మనం అనుకోవచ్చు. కానీ బైబిల్ గ్రంథంలో ఒకటి ఉంటుంది, ఒకరితో ఒకరు మాట్లాడుతుంటంట దేవుడు అంట చెవియొగ్గి ఆలకిస్తాడంట. ఏం చేస్తాడంట? ఇప్పుడు మంగమ్మ చెల్లితో మాట్లాడుతుంది అనుకో, ఎక్కడున్నా అదట్ట ఇదట్ట అయ్యగారు అట్ట ఇట్ట అని అనుకున్నాం అనుకో, చెప్తున్న విషయం ఎవరింటారంట? దేవుడు యెహోవా చెవియొగ్గి ఆలకిస్తాడు. అది బైబిల్ గ్రంథంలో ఉంది, చూపినా?
ఉన్నది.
చూపిస్తారు, ఒక్క నిమిషం చూపిస్తా, ఎందుకంటే అది చూపియాలి.
చూపి.
నేను అది నా నా దాంట్లో లేదు కానీ చూపిస్తా.
మలాకి గ్రంథం మూడో అధ్యాయం పదహారవ వచనం.
మలాకి గ్రంథము మూడో అధ్యాయము చదువు.
అప్పుడు యెహోవా యందు భక్తులు గలవారు
అప్పుడు ఒక్క నిమిషం. యెహోవా యందు భయభక్తులు.
భయభక్తులు గలవారు
భయం ఉందమ్మా? ఉందా మీకు? యెహోవా యందు భయభక్తులు గలవారు.
ఉంది.
ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా
ఆ నువ్వు ఆమెతో ఆమె నీతో మాట్లాడుతుంటంట
యెహో యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
దేవుడు అంట చెవియొగ్గి చెవియొగ్గి ఆలకిస్తుందంట.
ఆమేన్.
మనం ఏది మాట్లాడుకున్నా తా అంటే ఆయన దగ్గరకు పోద్ది, తూ అంటే ఆయన దగ్గరకు పోద్ది. ఇంటడు ఆయన చెవియొగ్గి ఆలకిస్తుడు. కాబట్టి మన హృదయాన్ని ఎవరు చూస్తారంట? దేవుడు చూస్తుడు. తర్వాత మూడోది, నూతన ఫలాలను కూడా మనము పొందుకోవాలి. నూతన ఫలాలను కూడా మనము పొందుకోవాలి. అంతేగాని ఇప్పుడు ఒక చెట్టు, మామిడి చెట్టు అయ్యగారు వెనకేసారు అనుకో, మామిడి చెట్టు మామిడి చెట్టు వేసారు అనుకో, అది ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అమ్మగారు రోజు నీళ్ళు పోతుంది, రోజు రోజు నీళ్ళు పోతుంది. అది పెరిగింది, చెట్టు బాగా పెరిగింది. చెట్టు పెరిగి కాయలు కాలేదనుకో, ఏంద్రీ గొడ్డుబోతు చెట్టు అంటా అనరా అంటా అనరా ఏంద్రా నాయన ఐదు సంవత్సరాలు దీనికి అమ్మగారు నీళ్ళు పోసి ఎరువేసి ఉప్పేసి ఆ కారం వేసి అవన్నీ వేసి పెంచిందనుకో, కాయలు కాలేదనుకో ఏమంటారు? గొడ్డుబోతు చెట్టు అంటారు. కాబట్టి మన జీవితంలో మనం కూడా ఫలాలను చూడాలి, ఫలాలను చూడాలి. ఫలాలు అంటే తినే ఫలాలు కాదు, అవి కూడా కావాలి, ఆత్మీయ ఫలాలు కావాలి. అంటే నువ్వు ఒక్కదానే పరలోకం పోతావా? మీ ఆయన కూడా పోనా పోతా? అంటే నాకెందుకులే ఆయన గురించి అని ఆయన వదిలిపెట్టి రాకూడదు, ఆయన వదిలిపెట్టి రాకూడదు. అంటే ఈరోజు రాత్రి ఈరోజు రాత్రి దేవుడు రాకడ వచ్చింది అనుకో, నువ్వు పోయి ఆడుంటావు, పరలోకంలో ఉంటావు. మరి మీ ఆయన ఏమంటాడు? నరకంలో ఉంటాడు. ఆయన కావద్దా? ఆయన కావద్దా? ఇప్పుడు మంగమ్మ గారికి, మంగమ్మ గారి గురించి వద్దులే, బుజ్జి చెల్లి ఉంది, చెల్లికి వాళ్ళ అమ్మలు భాగం ఎవరైనా ఇస్తారు అనుకో, భాగం పొలంలో భాగం ఇస్తారు అనుకో, వాళ్ళ ఆయన ఎక్కడ పెట్టుకొని పోద్దా పోదా పోద్దా పోదా?
పోద్ది దగ్గరుండి మళ్ళీ.
ఎవరు అది? తుమ్మల తండ. అయ్యా రాయరా దా తుమ్మల తండ్రా, మమ్మల్ని ఆ మమ్మల్ని అడిగినట్టు అని బాగా పోద్దా పోదా? మరి వీడికి తీసుకురావాలి
తీసుకురావాలి.
మనకా బుజ్జి నేను చెప్తున్నా, దేవుడు రాకడ వచ్చిందనుకో, ఎప్పుడో తెలియదు, ఖచ్చితంగా అయితే త్వరగానే ఉంది దేవుడు రాకడ వచ్చిందనుకో, నువ్వైతే రక్షించబడినవు, నువ్వు బా పరలోకంలో ఉంటావు. మరి ఆయన నరకంలో ఉండనుకో, విడిచిపెట్టబడి అనుకో, బాధ కదా. కాబట్టి ఈ సంవత్సరం మీరేం చేయాలి? యాకోబు లాగా దేవునితో పోరాడాలి, పోరాడి పెనుగులాడాలి, పెనుగులాడి పెనుగులాడి వాళ్ళు వచ్చేంత వరకు వచ్చేంత వరకు మీరు ప్రార్థన చేస్తూనే ఉండాలి, పోరాడుతూనే ఉండాలి. కాబట్టి నూతన ఫలాలను కూడా మనము పొందుకోవాలి. నూతన ఫలాలంటే గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండు వచనం, ఇరవై రెండు వచనంలో ఫలాల గురించి, తొమ్మిది ఫలాలు, ఆత్మ ఫలాల గురించి, ఆత్మ ఫలాల గురించి ఉంటాయి.
అయితే ఆత్మ ఫలమేమనగా
అయితే ఆత్మ ఫలమేమనగా
ఆత్మఫలమేమనగా
ప్రేమ,
ఆ ప్రేమ, సంతోషము, సమాధానము,
సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం,
సమాధానము,
దీర్ఘశాంతము,
దయాళుత్వం,
దయాళుత్వం,
దయాళత్వము,
మంచితనం,
మంచితనము,
మంచితనము,
విశ్వాసం,
విశ్వాసం,
విశ్వాసము,
సాత్వికం.
ఆశా నిగ్రహం.
ఆశ నిగ్రహము.
సాత్వికము, ఆశా నిగ్రహం.
ఓకే, తొమ్మిది. ఆ తొమ్మిది ఫలాలను కూడా మనము ఈ సంవత్సరం పొందుకునే వాళ్ళంగా ఉండాలి.
ఆమేన్.
అంతేగాని దాని కింద కొన్ని ఉన్నాయి, ఆ ఫలాలు మనకు వద్దు. పైన దాని పైన పైన దాని పైన కొన్ని ఉంటాయి, అయ్యొద్దు మనకి, అయ్యొద్దు.
ఏందిరా?
కింద మాత్రమే తొమ్మిది ఆత్మ ఫలాలు మనం ఉండాలి. ఆత్మ ఫలాలు మనం ఈ సంవత్సరం పొందుకునే వాళ్ళంగా ఉండాలి. కాబట్టి మన యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మన జీవితం అనేది దేవునితో ప్రయాణం అనేది ప్రయాణం అనేది ఈ యొక్క ఈ యొక్క నూతన సృష్టి, నూతన హృదయం, నూతన ఫలాలతో మనం మన జీవితం అనేది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొనసాగించే విధంగా మనల్ని మనము సరి చేసుకోవాలి. మనల్ని మనం సరి చేసుకోవాలి. మనల్ని మనం ఒకసారి చూసుకోవాలి చూసుకోవాలి చూసుకున్నప్పుడే నా జీవితం ఎలా ఉంది, నా ప్రవర్తన ఎలా ఉంది, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గతించిపోయింది, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎలాగ నడిచింది జీవితం అనేది, ఎలా ఉంది ప్రవర్తన అనేది ఎలా ఉంది అని మనం మనము చూసుకొని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వాటిని సరి చేసుకొని వాటిని సరి చేసుకొని మనము ముందుకు సాగిపోయినప్పుడు ఖచ్చితంగా మనము దేవునితో అంటుకట్టి ఉండి మంచి నూరంతల ఫలాన్ని మనము రెండు వేల ఇరవై ఐదులో కోసుకోగలుగుతాము. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వైనా నేనైనా మనందరం కూడా ఎవరమైనా ఎవరమైనా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనకు ఒక సవాల్గా మనకు ఒక సవాల్గా ఉండి మంచి పరిచర్య చేసి మనము దేవునిలో ఇంకా ఆత్మీయంగా ఎదిగే విధంగా మన జీవితాలను కట్టుకున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అట్టి భాగ్యం దేవుడు నీకు నాకు మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.
ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్ర, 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 స్తోత్ర. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగో దేవా దైవమా, మీకే వందనాలు ప్రభువా, మీకే స్తుతి స్తోత్రములు స్తోత్రములు ప్రభువా. తండ్రి, ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రభువా నాయన మీతో మేము ప్రభువా నాయన మా ప్రయాణంలో ప్రభువా మా జీవితాలు ఎలా ఉండాలని ప్రభువా నాయన నా తండ్రి దేవా అయా నాకును మాకందరికీ తెలియపరిచిన విధానాన్ని బట్టి తండ్రి మీకు స్తోత్రములు ప్రభా. ఇగో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రభా నాయన గతించిపోయింది. అయా నాయన తరం వెంబడి తరము, రోజులు వెంబడి రోజులు, సంవత్సరాలు వెంబడి సంవత్సరాలు గతించిపోతున్నాయి. కానీ ప్రభా మా జీవితంలో ప్రభా నాయన ఇంకా ప్రభా నాయన ఒక నూతన సృష్టి అనేది, ఒక నూతన ఆత్మ అనేది, ఒక నూతన స్వభావం అనేది, ఒక నూతన ఫలాలు అనేవి ప్రభా నాయన ఇప్పటి వరకు ప్రభా నాయన అయా ఎవరి జీవితంలో అయా అయ్యా అది లేకపోయి ఉంటే ప్రభా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అయినా ప్రభా నాయన తండ్రి వాటిని మేము పొందుకోవటానికి దేవా మీరే కృప చూపించండి, సహాయం చేయండి ప్రభా నాయనా. మీకే వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి నాయన పరిశుద్ధాత్ముడా నాయనా నా తండ్రి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా ప్రభా నాయన మీకు మహిమకరంగాను ప్రభా నాయన మా జీవితాల్లో మేము ఒక ఆశీర్వాదాన్ని పొందుకునే విధంగా ప్రభా నాయన మా ప్రయాణం అనేది ఉండేటట్టు సహాయం చేయండి తండ్రి. ఏదో వస్తున్నాం పోతున్నాం అని కాదు కానీ ప్రభా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రభా నాయన అయా గతించిపోయినప్పటికి కూడా ప్రభా నాయన ఇదిగో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మాకు మీరు అనుగ్రహించిన విధానాన్ని బట్టి స్తోత్రములు ప్రభా. దేవా మేము తండ్రి అయా మా జీవితంలో ప్రభా నాయన అయా మీకు అనేక మార్లు మా జీవితాలలో మేము ప్రభా నాయన మిమ్మల్ని అయా నాయన బాధ పెట్టిన బిడ్డలంగా ఉన్నాము. అనేక మార్లు మీకు మా జీవితం ఆయాసకరంగా ఉంది. అయినా మీ ప్రేమను బట్టి ప్రభా, మీ కృపను బట్టి ప్రభా నాయన మమ్మల్ని ప్రభా బ్రతికించుకుంటూ ఇంకా మా జీవితాలలో ప్రభా నాయన ఇంకొంత సమయం, ఇంకొంత సమయం నా బిడ్డ ఇంకొంత సమయమైనా మారుతుందేమో, నా బిడ్డ ఇంకొక ఇంకొంత సమయం ఇద్దాం, ఇంకొంత సమయం ఇద్దామని నాయన మీరు ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభా నాయన నా తండ్రి. అయినా మా స్వభావాలను మేము మార్చుకోలేకపోతే ప్రభా నాయన ఇదిగో మా జీవితంలో ప్రభా నాయన మేము ఫలాలను పొందుకోలేము. మీరు ఆకడలో ప్రభా నాయన అయా మేము ఎత్తబడ్డప్పుడు అయా బలానమ్మకమైన దాసుడా దాసురాలా బలానమ్మకమైన బిడ్డ అని అనిపించుకునే ఆ గొప్ప ధన్యత ప్రభా నాయన ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రభా మీరు మాకు అనుగ్రహించండి తండ్రి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇంకా ప్రభా నాయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కంటే ఘనంగా ప్రభా నాయన మిమ్మల్ని ఆరాధించే విధంగా, మిమ్మల్ని స్తుతించే విధంగా, మిమ్మల్ని మహిమపరిచే విధంగా ప్రభా నాయన మా జీవితాలు ఉండేటట్టు సహాయం చేయండి. ఇదిగో ప్రభా మోసగాడని యాకోబుని ఏ విధంగానైతే మీరు మార్చినారు తండ్రి నాయన, ఇదిగో ప్రభా అయా తండ్రిని దేవా తల్లిని అయా అయా మామను భార్యను అందరిని మోసం చేసి నాయనా నా తండ్రి ఆనాడు యబ్బేజీరేవు దగ్గర ఏ విధంగానైతే పోరాడి ప్రభా అయా నువ్వు ఆశీర్వదిస్తేనే నీ పాదాలు వదులుతానని ఏ విధంగా అయా నాయన పోరాడి గెలిచిన యాకోబులాగా మా జీవితం ఉండాలి. అప్పుడు అంటున్నాడు కదా, ఇక నీ పేరు మోసగాడి యాకోబు కాదు, ఇశ్రాయేలే. ఇశ్రాయేలు అంటే దేవునితో పోరాడిన జనాంగం.